హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్తే నేను మీ శశి శశి ఢిల్లీ కార్ తిరుపతి ప్రజెంట్ నేను ఢిల్లీలో ఉన్నాను ఎవరైనా కార్స్ మన దగ్గర పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్ ఈ రోజు నేను మీకోసం కోసం డైక్ క్రెటా తీసుకోవడం అయితే జరిగింది ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి అండ్ కర్ణాటక అండ్ తమిళ వారికి ఎవరికైనా సేల్ చేస్తాను ఎన్ఓసి తినవాసి ఇస్తాను లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే హోం డైక్ వన్ పాయింట్ సిక్స్ ఎస్ వేరేంటే కార్ మోడల్ అయితే టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఈ కార్ ఇప్పటి వరకు కిలోమీటర్స్ అయితే కేవలం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది జన్యువన్ రెడీ సర్వీస్ ట్యాక్ రికార్డు ఉంది మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది ఈ కార్ ఫ్యూల్ టైప్ అయితే పెట్రోల్ వెహికల్ అండ్ గేర్స్ చూసుకోవడం అయితే మాన్యువల్ గేర్స్ కార్ ఎక్సిరియర్ పరంగా కార్ ఎక్సిటీరియర్ అయితే చాలా బాగుంది ఇటువంటి మేజర్ డెన్స్ కానీ స్క్రాచర్స్ కావాలి మన స్క్రచెస్ అనేది ఏ వెహికల్కైనా గా ఉంటుంది అలాగే టైర్ స్టెన్కి వస్తే నాలుగు టైర్లు కూడా హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది స్టిప్ని అయితే ఎయిటీ పర్సెంట్ ఉందండి కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు పిల్లర్స్ అయితే ఏబీసీ లెఫ్ట్లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ మరియు రైట్ లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ టోటల్ సిక్స్ పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రంట్ లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ రెడీ పట్టి కానీ అలాగే ఆప్రాన్స్ లెఫ్ట్ లో ఉన్న ఆప్ కానీ రైట్ లో ఉన్న ఆప్రాన్ కానీ కంపెనీ పెస్టింగ్తో సహా ఉంది ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే పవర్ విండోస్ పవర్ స్టేరింగ్ మ్యూజిక్ సిస్టమ్ ఈ కార్కి అయితే ఉంది అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సెంటర్ లాగా టూ వర్నల్కి అవైలబుల్ ఉందండి ఈ కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఈ కార్ ఇంజన్ కండిషన్ ఇంజన్ పరంగా ఎక్సలెంట్ కండిషన్ ఉంది అలాగే ఇంజన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది ఇంజన్ నుండి ఎటువంటి ప్రాబ్లమ్ అయితే లేదు గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఢిల్లీ వెహికల్ అండి కాంపెనెన్స్ ఇన్సూరెన్స్ ఉంది కార్ మీద ఢిల్లీలో ఎటువంటి లోన్ అయితే లేదు అన్ని కూడా చాలా క్లియర్గా ఉన్నాయి కార్ కాస్ట్ అయితే కేవలం అంటే కేవలం నాలుగు లక్షల యాభై వేలు ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఓనర్ చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది ఎన్ఓసీ తినివాసి ఇస్తాను లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది నా కమిషన్ అయితే ఒక వెహికల్కి ట్వంటీ థౌసండ్ తీసుకుంటాను ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తారు లేదు అంటే మీరు ఢిల్లీకి వచ్చి వెహికల్ని డైరెక్ట్గా పిక్ చేసుకోవచ్చు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫోర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని అందరికీ బాయ్ జై హింద్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి